Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ మూత్రనాళం గడ్డకు సంబంధించి నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. చాలా మంది ఈ గడ్డను నార్మల్గా తీసుకొని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళలో కంటిన్యూస్గా పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు చాలా కాలంగా ఆ యూరిథ్రల్ అంటే యూరిన్ పాస్ చేసిన దగ్గర పెయిన్తో ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా స్వెల్లింగ్ అనేది ఇంకా సైజ్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా ఆ గడ్డ నుంచి బ్లీడింగ్ రావడం, ఆ బెడ్ ఆ గడ్డ పగలడం అంటే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా యూరిన్ పాస్ చేసినప్పుడు ఎక్కువ మంటగా అనిపించడం, ఎక్కువ ఇన్ఫెక్షన్కి పాసిబిలిటీ అవ్వడం ఎక్కువగా జరుగుతుంది. ఈ గడ్డ అనేది ఇలా పగలడం వల్ల, బ్లీడింగ్ రావడం వల్ల ఎక్కువ మైక్రో ఆర్గానిజమ్స్ అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా ఆర్గానిజమ్స్ అట్రాక్ట్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ కండిషన్ మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల రికరెంట్గా యూటి urinary tract infection possibility ఉంటుంది. Next inflammation and swelling. ఈ కండిషన్ చాలా మంది నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ స్వెల్లింగ్ అనేది ఇంకా సైజ్ పెరిగిపోతూ పెద్దగా అయిపోతూ ఇన్ఫ్లమేషన్ అనేది క్రియేట్ చేస్తుంది. అంటే సరౌండింగ్ ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఆ యూరిథ్రల్ ఓపెనింగ్ అంటే యూరిన్ యూరిన్ పాస్ చేసే దగ్గర బయట గడ్డ ఉన్నట్టయితే ఆ గడ్డ మనం నెగ్లెక్ట్ చేసినప్పుడు సరౌండింగ్ ఉన్న ఆర్గాన్స్ అని, థైస్ థైస్ చుట్టూ ఉన్న ఆర్గాన్స్ అని ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అవి కూడా ఇరిటేషన్కి గురై ఇంకా ఫర్దర్గా పెయిన్ ఇంక్రీజ్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా చాలా కాలంగా ఇలాంటి పెయిన్తో బాధపడుతున్నప్పుడు వాళ్ళు యాంగ్జైటీ ఫీలింగ్ డెవలప్ అవుతుంది. అంటే అది వాళ్ళకి ఏమవుతుందో తెలియదు, వాళ్ళకి అది ఏమైనా క్యాన్సరస్ గడ్డ లేదంటే నాన్ క్యాన్సరస్ గడ్డ అనేది కూడా తెలియకుండా జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళు లోగా ఫీల్ అవ్వడం, పెయిన్తో బాధపడడం జరుగుతుంది. మనం తెలుసుకోవాల్సిందంటే urethral caruncle అనేది మెయిన్గా బినైన్ ట్యూమర్, అంటే ఎలాంటి క్యాన్సర్ని కాజ్ చేయదు. కానీ రేర్గా ఇది క్యాన్సర్స్గా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇలా దీర్ఘకాలంగా నెగ్లెక్ట్ చేయడం వల్ల అది మ్యాలిగ్నెన్సీగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం urethral caruncle నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. మీరు కనుక ఈ మూత్రనాళం బయట ఉన్న గడ్డ కోసం ట్రీట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైస్ అనేది బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది.
మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care. ఈ యురెత్రల్ కరంకిల్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option.
Fidicus Homeopathy.